T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. దశమహావిద్యా అధిష్టాన దేవతాభ్యో నమః. తారాదేవ్యై నమః. మహాకాళ్యై నమః. చిన్నమస్థాయై నమః. ఓం త్రిపుర భైరవ్యై నమః. ఓం బగళాముఖ్యై నమః. రాజశ్యామలాయ నమః. మాతంగ్యై నమః. ధూమావత్యై నమః. భువనేశ్వర్యై నమః. షోడశ్యై నమః. కమలాత్మికాయై నమః. మనము ఈ వారంలో జరిగేటటువంటి రాశిఫలాలకి ప్రధానంగా ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మనకి ఈ యొక్క మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. కేతువు సింహరాశి. అలాగే రవి పదిహేనవ తేదీ దాటిన తర్వాత మనకి ధనుస్సు రాశి. ఇక శుక్రుడు, కుజుడు, బుధుడు వృశ్చిక రాశి సంచారం చేస్తున్నారు. దీన్ని బట్టి మనము ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కళ్ళకి ఏ ఏ రాశి వారికి ఎలా జరుగుతుందో మనం ఈ వీడియోలో చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు ఏమవుతాయండి, పనులన్నీ కూడా ఆలస్యంగా అవడము ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటి విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంధువుల ఇళ్ళకి ఎక్కువగా వెళ్ళడం, అలాగే బంగారపు వస్తువుల్ని, నూతన వస్త్రాలంకరణల్ని మీరు చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మరి వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. జర్నలిస్టులు వీళ్ళందరికీ కూడా, టెక్నికల్ స్టాఫ్, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. బిజీ బిజీగా షెడ్యూల్ ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక విద్యార్థులు బాగా చదువుతారు. అందువలన పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలంటే ఈ యొక్క కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సోమవారం ఉదయం ఏడు గంటలకు దానం చేసుకోండి. అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం దత్తాత్రేయాయ నమః అంటూ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది. శుభమస్తు.